జర్నలిస్ట్ కథ. రచనా కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆల్ఫా దినపత్రికలో న్యూస్ రిపోర్టర్గా అవకాశం వచ్చింది దినకర్ అనే యువకుడికి. కొద్ది రోజులు సీనియర్ దగ్గర మెళకువలు తెలుసుకోమన్నారు సబ్ ఎడిటర్ గారు. చేరిన రోజే ఒక మర్డర్కు సంబంధించిన న్యూస్ వేయాల్సి వచ్చింది. ఒక రాజకీయ పార్టీకి చెందిన చిన్నపాటి నాయకుడు హత్యకు గురయ్యాడు. సీనియర్ జర్నలిస్ట్ దామోదరం ఆదేశాల మేరకు ఆ స్పాట్కు వెళ్లి వివరాలు సేకరించుకుని వచ్చాడు దినకర్. తాను రాసుకువచ్చిన మ్యాటర్ని దామోదరం గారికి చూపించాడు. ఆయన ఆ వివరాల్ని నాలుగైదు సెకండ్లు కూడా చూడకుండా దినకర్కి తిరిగి ఇచ్చేశాడు. ఇలా ప్రతిసారి మ్యాటర్ రాస్తూ ఉంటే తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. అందుకే నేను ముందే అన్ని రకాల మ్యాటర్లు నా ల్యాప్టాప్లో ఉంచాను. దాంట్లో తగినది సెలెక్ట్ చేసి పేర్లు, ప్రదేశాలు లాంటివి మాత్రమే మారిస్తే సరిపోతుంది. ఇదిగో ఇందులో మర్డర్స్ అనే ఫోల్డర్ ఉంది. అందులో ఎంపిఎం అనే సబ్ ఫోల్డర్ ఉంది. అందులో ఐదారు రకాల వార్తా కథనాలు ఉంటాయి. వాటిలో ఒకటి సెలెక్ట్ చేసి పేర్లు గట్రా మార్చి నాకు చూపించు అంటూ తన ల్యాప్టాప్ను దినకర్కు అందించాడు. వెంటనే ఆ పనిలో పడ్డాడు దినకర్. ఉన్న వాటిలో ఒక మ్యాటర్ సెలెక్ట్ చేసి కొన్ని మార్పులు చేసి ఒకసారి చెక్ చేశాడు. ఆ వార్తా కథనం ఇలా ఉంది. నిన్న రాత్రి పేదల ఆశాజ్యోతి, నిస్వార్థ రాజకీయవాది రంగయ్య గారు దారుణ హత్యకు గురయ్యారు. ఆయన్ని కిలోమీటర్ మేర పరుగెత్తించి కత్తులు, వేటకొడవళ్లు, గొడ్డళ్లతో వెంబడించి తాను పేదల మనిషినని వదిలేయమని ప్రాధేయపడుతున్నా వినకుండా నిర్దాక్షిణ్యంగా హతమార్చారు. మరణించిన రంగయ్య శవం దగ్గర అతని పిల్లలు హృదయ విదారకంగా ఏడవడం చూసేవారి మనస్సుల్ని కలిచివేసింది. రంగయ్య స్థానిక గూండాల బారి నుండి మహిళల్ని, పేదల్ని ప్రాణాలకు తెగించి కాపాడేవాడు. రంగయ్య మరణంతో ఇక ఆ గూండాలు మరింతగా రెచ్చిపోవచ్చని ప్రజలు ఆందోళన పడుతున్నారు. ఇక మాకు దిక్కెవరు దేవుడా అని పేద మహిళలు విలపిస్తున్నారు. వార్తా కథనం పూర్తి చేసి సీనియర్ దామోదరానికి అందజేశాడు దినకర్. వెరీ గుడ్. అదే ఫోల్డర్లో మహిళలు గుండెలు బాదుకుంటూ విలపిస్తున్న ఫోటో ఒకటి ఉంది. ఆ ఫోటోను జత చెయ్యి చెప్పాడు దామోదరం. సరిగ్గా వారం రోజుల తర్వాత మరో పార్టీ నాయకుడు హతమయ్యాడు. ఈసారి అదే ఫోల్డర్ నుండి తగిన కథనాన్ని ఎంపిక చేసి మ్యాటర్ రెడీ చేసి దామోదరం గారిని ఇంప్రెస్ చేయాలి అనుకున్నాడు దినకర్. వార్తా కథనాన్ని చక్కగా తయారు చేసి దానికి తగ్గ ఫోటోలు జత చేసి దామోదరం గారికి చూపించాడు.
ఆయన ఎప్పట్లాగే నాలుగైదు క్షణాలు చూసి, గుడ్, తొందరగానే పికప్ అయ్యావు అన్నట్లు మ్యాటర్ ఏ ఫోల్డర్ నుండి తీసుకున్నావు సందేహిస్తూ అడిగాడు. అదే సార్, ఎంపీఎం అనే సబ్ ఫోల్డర్ నుండి తీసుకున్నాను. చంపావయ్యా అనుకుంటూనే ఉన్నాను. ఈసారి ఓపీఎం ఫోల్డర్ నుండి తీసుకోవాలి, వెళ్ళి తొందరగా మార్చి రెడీ చెయ్యి అన్నాడు దామోదరం. వెనక్కు వెళ్ళి ఓపీఎం ఫోల్డర్ తెరిచాడు దినకర్. ఒక న్యూస్ ఐటెం చదివాడు. అందులో ఇలా ఉంది. నిన్న రాత్రి రాజయ్య అనే రౌడీ షీటర్ హత్యకు గురయ్యాడు. మరణించిన రాజయ్య పలు హత్య కేసుల్లో ముద్దాయి. గతంలో పేదల స్థలాలు ఆక్రమించిన కేసుల్లోనూ మహిళల్ని వేధించిన కేసుల్లోనూ నిందితుడు. గత ఎన్నికల్లో రిగ్గింగ్కి పాల్పడినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. హత్య ఎవరు చేసి ఉండొచ్చని స్థానికులను ప్రశ్నించగా హతుడి వల్ల బాధింపబడ్డవారు వందల్లో ఉన్నారని, వారిలో ఎవరైనా హత్య చేసి ఉండొచ్చని అన్నారు. ఇక ఈ ప్రాంతంలో మహిళలు నిర్భయంగా తిరగవచ్చని అక్కడ గుమికూడిన మహిళలు మాట్లాడుకోవడం ఈ విలేఖరి చెవిన పడింది. మిగిలిన న్యూస్ ఐటమ్స్ కూడా ఇంచుమించు అలానే ఉన్నాయి. వాటిలోనే ఒకదాన్ని సవరించి దామోదరానికి అందిస్తూ అడిగాడు, ఆ ఫోల్డర్ల పేర్లకు అర్థం ఏమిటని. అతడు గొంతు తగ్గించి చిన్నగా ఇలా అన్నాడు, అది నేను పెట్టుకున్న కోడ్ లాంగ్వేజ్. ఎంపీఎం అంటే మన పార్టీ వాడు మర్డర్ అయితే అని. ఈ న్యూస్లో చనిపోయిన వాడి పట్ల సానుభూతి కలిగేలా రాయాలి. ఓపీఎం అంటే అపోజిషన్ పార్టీ వాడు మర్డర్ అయితే అని. ఇక్కడ చనిపోయినవాడు హిరణ్యకశిపుడో నరకాసురుడో అన్నట్లు రాయాలి. పోతే పోయాడు అని చదివిన వాళ్ళకి అనిపించాలి చెప్పాడు దామోదరం. మన పార్టీ వాడేమిటి అడిగాడు దినకర్ అర్థం కాక. నిజమైన మనలాంటి జర్నలిస్టులకు పార్టీలతో సంబంధం ఉండదు, కానీ మన పత్రికాధీశులకు ఉంటుంది. పత్రికను ఒక రకంగా ఒక పార్టీని ప్రమోట్ చేయడానికి వాడతారు. ఇక ఆ ల్యాప్టాప్లో మరిన్ని ఫోల్డర్లు ఉన్నాయి. ఎంపీఓసి మన పార్టీలో అదర్ క్యాస్ట్, ఓపీఎంసీ అదర్ పార్టీలో మన క్యాస్ట్, ఇలా అన్నమాట. మన పార్టీ వాడైనా వేరే క్యాస్ట్ అయితే పూర్తిగా నమ్మకూడదు. అలాగే మన క్యాస్ట్ వాడు అవతల పార్టీలో ఉంటే పూర్తిగా తీసి పారేయకూడదు. ఏ రోజుకైనా మన గూటికి చేరొచ్చు. ఇక్కడ కూడా మన క్యాస్ట్ అంటే నీ నా క్యాస్ట్ కాదు, మన అధిపతి క్యాస్ట్ అన్నమాట వివరించాడు దామోదరం. తల తిరిగినట్లయింది దినకర్కు. కొంతసేపటికి తేరుకొని, నేను ఈ ఆల్ఫా పత్రికలో పనిచేయలేను అన్నాడు. దామోదరం కాసేపు ఆలోచించి, కానీ ఎక్కడైనా ఇలానే ఉంటుంది. నేను గతంలో బీటా పత్రికలో పనిచేశాను, అక్కడ కూడా ఇంతే. మొన్న ఎన్నికలప్పుడు ఇక్కడికి వచ్చాను. అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఒకసారి ట్రై చెయ్యి అంటూ తనకు తెలిసిన వాళ్లకు ఫోన్ చేసి, స్వాతంత్ర్య సమరయోధుడు వెంకయ్య గారి మనవడు దినకర్ అనే వ్యక్తికి అవకాశం ఇవ్వమని చెప్పాడు.
దామోదరం దగ్గర సెలవు తీసుకుని బీటా పత్రిక ఆఫీసుకు వెళ్ళాడు దినకర్. అక్కడ ఉన్న వ్యక్తి దినకర్తో, దామోదరం నీ గురించి చెప్పాడు, నువ్వు మంచి భావావేశం గల యువకుడివని. అక్కడ రకరకాల ఫోల్డర్లు చూసి కన్ఫ్యూజ్ అయ్యావుట. ఇక్కడ ఒకే ఫోల్డర్ ఉంటుంది. ఆ ఫోల్డర్ పేరు అంతా నాయకుడిమయం. ఎక్కువ భాగం మన నాయకుడి ప్రకటనలు, హామీలు, యాత్రలు ఇలాంటి వాటి గురించే ఉంటుంది. ఆ తర్వాత మన పార్టీలోని ఇతర నాయకుల గురించి ఉంటుంది. ఇతర పార్టీలు ఉన్నా లేనట్లే అనేలా వార్తలు రాయాలి చెప్పాడతను. అతనికి అప్పుడే బై చెప్పి దామోదరం వద్దకు వచ్చాడు దినకర్. ఏమిటి, ఇక్కడే కొనసాగుతావా అడిగాడు దామోదరం. కాదు, ఆత్మవంచన చేసుకుని జర్నలిజం చేయలేను. సొంతగా వార్తాపత్రిక పెట్టే స్థాయి లేదు. కానీ ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి నిష్పాక్షికంగా నిర్భయంగా వార్తలు అందిస్తాను ఆవేశంగా అన్నాడు దినకర్. ఇప్పుడు ప్రతి పార్టీకి లెక్కలేనన్ని యూట్యూబ్ ఛానల్స్ వేరే వేరే పేర్లతో ఉన్నాయి. వాటిల్లో లైక్స్ పెట్టడానికి, జేజేలు కొట్టడానికి, అవతలి వారిని బూతులు తిట్టడానికి డబ్బులిచ్చి మనుషుల్ని ఏర్పాటు చేసుకున్నారు. వాటి మధ్య నీ ఛానల్ ఏమాత్రం విజయం సాధిస్తుంది అంటూ తన ల్యాప్టాప్లో ఒక యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేశాడు. అందులో పార్టీ నాయకుడి ప్రసంగానికి సంబంధించిన ఒక క్లిప్ ఉంది. దాని కింద మీ అభిప్రాయాలు అంత సరిగా ఉన్నట్లు లేవు, ఇట్లు కె సుగుణ, హైదరాబాద్ అని కామెంట్ పెట్టి నేనేమైనా తప్పుగా రాశానా అని దినకర్ని అడిగాడు. లేదు, ఒక పాఠకురాలు మర్యాదగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లు ఉంది అన్నాడు దినకర్. మరి కాసేపటికే ఆ కామెంట్కి రిప్లైలు ఇలా వచ్చాయి. ఒసే సుగుణ, నీకు ఆ పార్టీవాడు చెప్పేది చేసేది బావుంటుందా అని ఒకడు, దీనికి పేరులో మాత్రమే గుణముంది అని ఒకడు, ఒరేయ్ పతివ్రతని అవమానించకండి అని ఒకడు, అంటే నా డార్లింగ్ సుగుణకు పెళ్ళైపోయిందా, నేను ఫీల్ అయ్యాను అని ఒకడు. ఇలా ఆ కామెంట్ల పరంపర చెప్పలేని రీతిలో కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు చెప్పు, పోస్ట్ వ్యూస్ పెంచుకోవడానికి ఆ ఛానల్ వాళ్ళు ఇలాంటి కామెంట్స్ పెట్టిస్తారు. ఇలాంటి వాటి మధ్య నీ ఛానల్ ఎలా నిలదొక్కుకుంటుంది ప్రశ్నించాడు దామోదరం. తమ నాయకుడిని విమర్శిస్తే ప్రజలు ఊరుకోరనే హైప్ క్రియేట్ చేయడానికే ఇలా చేస్తారు. ప్రజలు కేవలం కాలక్షేపం కోసం ఇలాంటి పోస్టులు చూస్తారు. ఒకవేళ వీళ్ల గురించి పోస్టు పెట్టినా ఇలానే చూస్తారు. చూసిన వారంతా వాళ్ళని వాళ్ళ రాతల్ని ఆమోదించినట్లు కాదు.
ప్రజలు ఇలాంటి పోస్టులను చూడడం మానేయాలి. ఆ విషయాలన్నీ నేను నా ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇక రాజకీయ పార్టీల గురించి, ప్రతి ఎన్నికల్లో అధికార పక్షం విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతుంది. ప్రభుత్వ యంత్రాంగమంతా అధికార పక్షానికి దన్నుగా ఉంటుంది. మరి ఎప్పుడూ అధికార పక్షం ఓడిపోకూడదు కదా. ఓడిపోయిందంటే ప్రజలు డబ్బుకు లొంగలేదని, అధికారానికి భయపడలేదని అర్థం కదా. ప్రజలెప్పుడూ అమాయకులు కాదు. వాళ్లను మోసం చేయవచ్చని అనుకునే నాయకులే అమాయకులు. తమ రాతలు ప్రజలు గుడ్డిగా నమ్మేస్తారని అనుకునే పత్రికల వాళ్ళు అమాయకులు. జర్నలిస్టుగా ప్రజలకు నిజమైన వార్తలు అందించాలనేదే నా తాపత్రయం చెప్పాడు దినకర్. మీ తాతగారు స్వాతంత్ర సమరయోధులు కాబట్టి ఆ ఆవేశం, నిజాయితీ నీలోనూ ఉంది. నీ ప్రయత్నాల్లో విజయం సాధించాలని కోరుకుంటున్నాను. నీలాంటి భావాలే చాలామంది జర్నలిస్టులో ఉన్నాయి. సరైన నాయకత్వం కోసం ఎదురుచూస్తున్నారు. నీకు తప్పకుండా అందరి మద్దతు లభిస్తుంది అభినందిస్తూ చెప్పాడు దామోదరం. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.